రంగారెడ్డి జిల్లా Kalwakurthy నియోజకవర్గంలోని Amanagal మున్సిపాలిటీలో బీసీ సంఘాలు తలపెట్టిన బంద్కు అన్ని రాజకీయ పార్టీలు సంపూర్ణ మద్దతు తెలపడం జరిగింది. మున్సిపాలిటీలోని ప్రజలు స్వచ్ఛందంగా షాపులు బంద్ చేసి Amanagal పౌరవీధుల్లో ర్యాలీగా తిరగడం జరిగింది. కాంగ్రెస్ మినిస్టర్ JupallyKrishnaRao గారి, KasireddyNarayanaReddy గారు పాల్గొనడం జరిగింది.
గ్రామ గ్రామం గడప గడప పంపి వాళ్ళకు ఫామ్స్ ఇచ్చి ఆ ప్రజల సంతకాలతోటి టోటల్గా ఎంత జనాభాలో ఏ గ్రామంలో ఏ మండలంలో ఏ జిల్లాలో మొత్తంలో రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మొత్తం కూడా సర్వే లెక్క చేసిన ప్రకారం వచ్చిన తర్వాత 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని బీసీ కమిషన్ ద్వారా ఇవన్నీ కూడా సర్వే చేయించి చట్టపరంగా శాసనసభలో తీర్మానం చేసి అట్లాగే గజెట్ నోటిఫై చేసి తదనంతరం గవర్నర్ ఆమోదాన్ని పంపిన తర్వాత గవర్నర్ గారు కొద్ది రోజులు పెట్టుకొని గవర్నర్ నుంచి మళ్ళీ దాన్ని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు పంపించిన తర్వాత ఇప్పటి కూడా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర అది అట్లాగే పెండింగ్లో పెట్టడం జరిగింది. రెండవది, చట్టపరంగా కానప్పుడు న్యాయపరంగా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని కోర్టుల్లో, హైకోర్టుల్లో, సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళడం జరిగింది. రెండవది, యావత్ తెలంగాణ కాంగ్రెస్ సంబంధించినటువంటి శాసనసభ్యులు, మంత్రులే కాదు, కాంగ్రెస్ పార్టీ వాదులందరూ కూడా ఢిల్లీ జంతర్ మంతర్లో అక్కడ నిరవధిక నిరాహార దీక్ష చేసి దేశంలో ఉన్నటువంటి 100 మంది ఎంపీలు కూడా వివిధ పార్టీల వాళ్ళు దీనికి మద్దతు తెలపడం జరిగింది. అయినా కూడా కేంద్ర ప్రభుత్వం దీనికి చట్టరూపం ఇచ్చేటువంటి కార్యక్రమం చేయడం లేదు. న్యాయపరంగా అన్ని కోర్టుల తలుపు తట్టడం జరిగింది. మీరందరూ కూడా ప్రత్యక్షంగా చూసి ఏం జరుగుతూ ఉందో ఇక్కడ గమనించాల్సిన విషయం, ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ నిర్ణేతలు. ప్రజాస్వామ్యం అంటేనే మెజారిటీ. యావత్ ప్రజలు మొత్తం కూడా మెజారిటీగా ఎట్లయితే ఈ రిజర్వేషన్ కావాలని కోరిన తర్వాత, సంతకాలు కూడా పెట్టిన తర్వాత, తీర్మానం చేసిన తర్వాత కూడా అవసరమైతే రాజ్యాంగాన్ని అవసరమైతే సర్దుబాటు చేయాలి. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు సబ్జెక్టు కరెక్షన్ 120 సార్లు రాజ్యాంగంలో మార్పులు చేర్పులు చేయడం జరిగింది. ప్రజాస్వామ్యంలో భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. రాష్ట్రాల సమాఖ్యనే దేశం. రాష్ట్రాలు లేకుండా దేశం ఉండదు. రాష్ట్రంలో మొత్తంగా మరి ఏకపక్షంగా నినదించిన తర్వాత చట్టపరంగా ఏం చేయాలో చేసిన తర్వాత కూడా ఇంకా నిమ్మకు నీరెత్తినట్టుగా ఈనాటి కూడా కేంద్ర ప్రభుత్వం స్పందించట్లేదు.
మార్పు చేయడానికి ఒప్పుకోవట్లేదు. గతంలో ఎట్టయితే తమిళనాడులో చేసిన సందర్భంలో షెడ్యూల్ 9 సవరించడం జరిగింది. మరి అదే పద్ధతిలో ఈనాడు ఈ ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉన్న అన్ని ప్రక్రియలు పూర్తి చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అనుకుంటే ఒక గంట సేపు వీళ్ళు సంతకాలు చేయరు, ప్రెసిడెంట్ గవర్నర్ చేయడు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేయడు. దానికి అనుగుణంగా కోర్టుల తీర్పు అవసరమైనప్పుడు చట్టాలను సవరించాలి. అది గొప్ప విషయం కాదు, ఒక రూపాయి ఖర్చు అయ్యేది కాదు, ఒక రోజు పట్టేది కాదు, ఒకటే ఒక గంట సమయం. మరి ఈనాడు దీనికి ప్రధాన కారణం ఇలా దేశంలో ఉన్నటువంటి అధికార పార్టీ బీజేపీ పార్టీ ఎందుకు ప్రజలపైన కక్ష కట్టి ఈ సవతి తల్లి ప్రేమ చూపించే కార్యక్రమం చేస్తూ ఉందో అర్థం కావడం లేదు. ఖచ్చితంగా దోషిగా నిలబెట్టాల్సిన అవసరం ఉంది, నెంబర్ 1. నెంబర్ 2, గతంలో కూడా, ఎందుకంటే నేను వాస్తవాలు మాట్లాడతా ఎవరేమనుకున్నా కూడా, గతంలో కూడా 10 సంవత్సరాల పాటు అధికారంలో బీఆర్ఎస్ పార్టీ కేంద్ర ప్రభుత్వం చేసిన ప్రతి చట్టాన్ని కూడా ఆనాడు బీఆర్ఎస్ పార్టీ మద్దతు పలికింది. అది నోట్ల రద్దయినా, జిఎస్టీ బిల్ అయినా, ప్రతి బిల్లు కూడా ఈవెన్ ఆనాడు బీజేపీ నిలబెట్టినటువంటి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా.
హలో, బీసీ నాయకులందరూ కూడా మా మద్దతు తెలిపే నాయకులు, ఎస్సీ ఎస్టీ మైనారిటీ నాయకులందరూ కూడా ఇక్కడ రావాల్సిందిగా మనవి చేస్తున్నాం.